హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాలకృష్ణ ఫ్రెండ్స్. నా ప్రాబ్లం వచ్చేసి మస్టో డిస్టర్బ్ ఫ్రెండ్స్. నేను ఎన్నో హాస్పిటల్ పొంటి తిరిగాను ఫ్రెండ్స్. హన్మకొండ హాస్పిటల్ మొత్తం తిరిగాను ఫ్రెండ్స్. హైదరాబాద్ పోతే ముఖ పరీక్ష చేసి మేనరికం ప్రాబ్లం అన్నారు ఫ్రెండ్స్. ఈ కండరాల క్షీణత వ్యాధి అన్నారు ఫ్రెండ్స్. రోజు రోజుకు కండ తగ్గిపోతుంది అని చెప్పారు ఫ్రెండ్స్. నిమ్స్ హాస్పిటల్లో చెప్పారు ఫ్రెండ్స్. నా ప్రాబ్లం ఇది ఫ్రెండ్స్. నేను మధ్యలోనే వచ్చింది ఫ్రెండ్స్ ఈ ప్రాబ్లం. మస్టో డిస్టర్బ్ అని మేనరికం ప్రాబ్లం అని వచ్చింది ఫ్రెండ్స్. కండ రోజు రోజుకు తగ్గిపోతుంది ఫ్రెండ్స్. కాళ్ళు పనిచేయ ఫ్రెండ్స్. చేతులు కొద్దిలా కదిలిస్తాను ఫ్రెండ్స్. నా పనులన్నీ చేయాలంటే నా భార్య చేస్తుంది ఫ్రెండ్స్. నా భార్య ఇంటికాడనే ఉంటుంది ఫ్రెండ్స్. నా కోసం నాకు ఒకరు ఉండి చేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఇది ఇంటి యజమాని పడిపోతే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. ఈ ఇల్లు కూడా దీనమైన స్థితిలో ఉంది ఫ్రెండ్స్. ఇల్లు కూడా గడవడం లేదు ఫ్రెండ్స్. హాస్పిటల్కు ఎన్నో అప్పులు చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇక తిరగడం లేదు ఫ్రెండ్స్. ఎవరన్నా సహాయం చేస్తే పోవాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు సహాయం చేయగలరని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ముందుకు పంపించగలరని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ని ముందుకు పంపించగలరని ప్లీజ్ కోరుకుంటున్నా ఫ్రెండ్స్.